హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి మిర్చి బజ్జీ అండి. ఆలుని స్టఫ్ చేసి ఇలా మిర్చి బజ్జీ అనేది చేయబోతున్నాను. ఇలా వర్షాలు పడుతున్నప్పుడు వేడివేడి మిర్చి బజ్జీ చేసుకొని తింటే చాలా tasty గా ఉంటుంది. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ముందుగా రెండు పెద్ద ఆలుని తీసుకుని శుభ్రంగా కడిగి ఉడికించుకుని తొక్క తీసుకుని ఇలా మెదిపి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, రెండు ఉల్లిపాయలను కూడా ఇలా కట్ చేసుకొని వేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకుని ఇలా ఒకసారి బాగా కలుపుకొని ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, ఉల్లిపాయ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ అంత ధనియా పౌడర్ వేసేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఉడికించి పెట్టుకుని ఆలూని కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకోవాలండి. ఇది పూర్తిగా చల్లగా అయిపోవాలి. పావు కేజీ బజ్జీ మిర్చిని తీసుకున్నానండి. ఇవి శుభ్రంగా కడిగి ఇలా మధ్యకి కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు ఇందులో ఉన్న విత్తనాలని తీసేసుకోవాలండి. చాకుతో కానీ ఫోర్క్తో కానీ తీసేసుకుంటే విత్తనాలు అనేటివి పూర్తిగా వచ్చేస్తాయి. ఇలా మొత్తం తీసి పెట్టుకోవాలండి. ఒకవేళ మీకు పొడవుగా ఉంటే మిర్చి అనేది కొంచెం కట్ చేసుకొని తీసుకోండి. ఇవన్నీ పక్కన పెట్టేసుకొని ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ శనగపిండి, ఒక స్పూన్ బియ్యం పిండి కూడా వేసుకోవాలండి. ఒక స్పూన్ వాము కూడా వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపు, అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. అలాగే ఒక పావు టీ స్పూన్ అంత వంట సోడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి లూజ్గా కలుపుకోకూడదండి, పిండి అనేది కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న మిర్చీలో ఆలూని ఇలా స్టఫ్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ స్టఫ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. పిండి మిశ్రమాన్ని నేను గ్లాసులో వేసుకుంటున్నానండి. గ్లాసులో వేసుకుంటే మనకు చేతులకంతా అంటుకోకుండా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడెక్కాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్క మిర్చిని ఇలా డిప్ చేసుకుని వేసుకోవాలి. ఒక సైడ్ వేగాక రెండో వైపుకి తిప్పుకొని వేయించుకోవాలి. రెండుసార్లు కనుక వేయించుకుంటే మనకి క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఇవన్నీ వేగిపోయాయి. ఇక తీసేసుకోవడమేను. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు comment బాక్స్లో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.